Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అందరికీ శుభాకాంక్షలు. నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలా, సంతోషంగా ఉండాలా అని నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదిగో మా మా పూజ, తొలి ఏకాదశి రోజు పూజ మేము ఎట్లా చేసుకున్నాము ఏంటి అది చూద్దురు కానీ రండి. చూపించు. ఇదిగోనండి తొలి ఏకాదశి పూజ, మా పూజ పూజా విధానము. విష్ణువుకి ఎక్కువగా ప్రాముఖ్యత అండి. విష్ణువు, లక్ష్మీదేవి, విష్ణువుకి ఈరోజు తొలి ఏకాదశి ప్రాముఖ్యత. వెంకటేశ్వర స్వామి అందరికీ కూడా పూలతోటి బాగా అలంకరించి ప్రసాదాలు నైవేద్యం చేసి బాగా పూజ చేసుకోవాలి ఈరోజు తొలి ఏకాదశి రోజు. తొలి ఏకాదశి రోజు ఉపవాసం కూడా ఉంటారండి. ఏకాదశి ఉపవాసము. ఏకాదశి ఉపవాసము ఉంటే వైకుంఠ ప్రాప్తి వస్తుంది, వైకుంఠ ప్రాప్తి వస్తుంది అన్నట్లు. అది మళ్ళానేమో ప్రసాదం తీసామా?
అది తీసుకో.
పేల పిండి ఎక్కడ పెట్టావా? అందరినీ చూపించింది, దేవుళ్ళని చూపించు. మనము పూజా రూమ్లో ఈ విధంగా అన్ని పూజ పూజ చేసుకొని ప్రసాదము పేలాలు పిండి పేలాలు పిండి తినాలండి. పేలాలు పిండి కొంచెం అన్నా తినకపోతే గాడిద కడుపు, వచ్చే జన్మలో గాడిద కడుపును పుడతామండి. అది తులసిమాల, తులసిమాల కూడా వెయ్యాల. ఇది వెంకటేశ్వర స్వామికి ఈరోజు తులసిమాల వేయాలా. తులసిమాల వేయలేదు, తులసిమాల దొరకలేదు, తులసి దొరికింది. అందుకని దేవునికి అక్కడక్కడ అందరికీ దేవుళ్ళకి పెట్టామండి. చూపించండి తులసి. తులసి పెట్టి చేసామండి. తులసి మాల దొరకలా, తులసి విడిగా దొరికింది, కొంచెం కొనుక్కొచ్చి అదే పెట్టామండి. మల్లెపూలు, గులాబీలు, గారెలు ప్రసాదం అండి. గారెలు, పాయసము, కొబ్బరికాయ, పేలాల పిండి, పేలాల పిండి, ఈ తాంబూలము. ఇదేనండి మా యొక్క పూజ పూజా విధానము. ఈరోజు చూడండి అంతా విష్ణువు లక్ష్మీదేవి చూపించండి మొత్తం అంతా పూజ దూరం నుంచి కూడా మొత్తం చూపించు. పూలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి ఈరోజు. పూలు ధర వాటికి ఎందుకు పూలు కూడా చాలా ధర ఎక్కువగా ఉన్నాయండి. అయినా కొనుక్కోక తప్పదు కదా, అన్నీ కొనుక్కొచ్చుకున్నామండి, కొనుక్కొచ్చుకున్నాము. గారెలు చేసాము, ప్రసాదము, పాయసము, పేలాల పిండి. పేలాల పిండి కంపల్సరీ చేసుకోవాలండి. ఈరోజు తులసిమాలతో కూడా విష్ణువుకి పూజ చేసుకోవాలా. తులసిమాలతోటి దేవునికి పూజ చేసుకోవాలా. చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలని తొలి తొలి ఏకాదశి పండగ శుభాకాంక్షలు కూడా చెప్తున్నామండి. ఈరోజు వీలైతే గుడికి వెళ్ళండి, వెంకటేశ్వర స్వామి గుడికి, విష్ణువు లక్ష్మి ఉండే గుడికి వెళ్ళండి, చాలా మంచిది అన్నట్లు. ఇదేనండి నా యొక్క వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.